నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో ఎక్కడైనా సరే కల్తీ మద్యం వ్యవహారం వస్తే అసలు ఉపేక్షించేది లేదని, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఏదైతే అన్నమయ్య జిల్లా తంబాలపల్లె ములకల చెరువులో జరిగినటువంటి కల్తీ మద్యం గురించి ఆయన హుటాహుటిన ఎక్సైజ్ మినిస్టర్, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శితో ఆయన మీటింగ్ పెట్టి మరి రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని, ఇటువంటి సంఘటనల్లో ఎవరున్నా ఎంతటి వారున్నా వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి గడిచిన ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏపీ లిక్కర్ స్కామ్లో మరి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి చర్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈరోజు కల్తీ మద్యం వెలుగు చూసింది సార్ తంబాలపల్లి నియోజకవర్గం ములకల చెరువు గ్రామంలో. మరి వెంటనే చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి యాక్షన్స్, వెంటనే సమీక్షలు కానివ్వండి, లేదంటే రాష్ట్రంలో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు, అసలు కల్తీ మద్యాన్ని ఉపేక్షించ ఉపేక్షించేదే లేదు, ఎంతటి వారున్నా ఎవరున్నా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి హెచ్చరికలు. మరి ఇప్పుడు ఏదైతే అటు దేశ రాజకీయాలను కానివ్వండి, ఇటు రాష్ట్ర రాజకీయాలను కానివ్వండి కుదిపేస్తున్నటువంటి అంశం ఏపీ liquor scam. మరి గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకుంటున్నటువంటి యాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏం చెప్తారు?
గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం ఇప్పుడు విస్తృత స్థాయి చర్చ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఆ ప్రభుత్వం ఉండంగాలోనే దాని గురించి మాట్లాడాం, దాని లోటుపాట్లన్నీ తెలుసు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు వచ్చి పదిహేను నెలలు దాటిపోయింది. రేపు పన్నెండో తారీఖు పదహారు నెలలు కూడా పూర్తి కాబోతున్నాయి. మరి ఇక్కడ వెలుగు చూస్తున్న దాంట్లో కూర్చుంటా ఉంటే దీనికి సంబంధించి ఆనాడు దాంట్లో భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళ పేర్లు రావడం కూడా దురదృష్టకరం. రెండోది ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి దానికి మొట్టమొదటి నుంచి వ్యతిరేకి, దాంట్లో మనం ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ విషయంలో మనం బలగుద్ది చెప్పొచ్చు. ఆయన ఇట్లాంటి విషయాల్లో ఆయన దృష్టికి వస్తే మాత్రం చర్యలు తీసుకోమని చెప్పి చెబుతున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంతమంది అధికార పార్టీ నేతల పేర్లుగా కనపడుతున్నాయి కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే కళ్ళ ముందు కనపడతానే ఉంది.
అంటే వెంటనే యాక్షన్ తీసుకున్నారు కదా సార్ పార్టీ నుంచి.
అదే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వస్తే దాని మీద నిస్సందేహంగా కూడా ఆయన చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిని జయచంద్రారెడ్డిని తప్పించడంతో పాటు ఇంకొక వ్యక్తి శ్రీనివాసులు నాయుడిని కూడా పార్టీని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. విచారణ కూడా చేపట్టబోతున్నారు. గతంలో ఒక శాసనసభ్యుడిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చి ఇలా జరుగుతున్నాయి అని అంటే ఆయన ఏమన్నా దాన్ని చర్యలు తీసుకోమని చెప్పి చెబుతానే ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఏదైతే ఎక్సైజ్ శాఖ ఉందో సిబ్బంది చాలా తక్కువ మంది ఉన్నారు. మీరు గమనించుకోండి, సిబ్బంది చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా కొరత కూడా ఉంది, సిబ్బంది కొరత. ముందుగా ఈ కూటమి ప్రభుత్వం గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు, అలాగే ఈ పోలీస్ శాఖ సిబ్బందిని సంబంధించినంత వరకు మొన్న కూడా కొంతమందిని తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళని ఎక్సైజ్ శాఖలో అలాగే ఏ గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించి సమర్థవంతమైన యువతి యువకులకి వాళ్ళని తీసుకుంటే, కొన్ని వేల మందిని కనుక వాళ్ళని తీసుకోగలిగితే, ఇప్పుడు ఏ ఏ అధికారుల మీద అయితే అభియోగాలు వస్తున్నాయో వాళ్ళని వీఆర్లో పెట్టేసి వీళ్ళకి ఆ బాధ్యత అప్పచెబితే చంద్రబాబు నాయుడు గారి వేగానికి ఇప్పుడున్న పిల్లలు అందుకోగలుగుతారని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఆయన ఎంత కష్టపడ్డా, ఎన్ని పరిశ్రమలు తీసుకొని వచ్చినా, ఆయన ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలని ఎన్ని ఆలోచనలు చేసినా అధికారులు సహకరించట్లేదు, కొంతమంది రాజకీయ నాయకులు సహకరించట్లేదు. ఇది గమనించుకోవాలి. ఇప్పుడు ఆయన్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అధికారుల్లో చాలామంది మీద కూడా అభియోగాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన అభియోగాలు వస్తే వాళ్ళు ఎందుకు విచారణ చేయనిస్తారు? కాబట్టి దీన్ని పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మార్కు కనపడాలి అంటే నిస్సందేహంగా నేను చెప్పినట్టు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించేసి ఇంకొక సంవత్సరం లోపైనా సరే అది పూర్తి చేసేసి వాళ్ళకి బాధ్యతలు కనుక అప్పచెబితే అప్పుడు వీళ్ళ మీద ఉన్న కుంభకోణాలన్నీ కూడా ఒక్కోటి వాళ్ళు నిజాయితీగా కనుక విచారణ జరిపితే, అలాగే ఎక్సైజ్ శాఖ సిబ్బంది కూడా బాగా తక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా నియమించుకోగలిగితే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది, పరిశ్రమలోకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళకి శిక్షలు పడే విధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని చర్యలు తీసుకుంటారు, అందుట్లో అనుమానమే లేదు.
సార్, ఈ సంఘటన వెలుగులోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు జరిపి ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదు అని చెప్పి ఆయన చెప్పడం, వెంటనే సస్పెండ్ చేయడం, ఇదంతా ఒక పక్క జరుగుతూనే ఉన్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ హయాంలో జరిగినటువంటి ఏపీ liquor scam గురించి వైసీపీ నుంచి ఒక్కరు కూడా మాట్లాడలేదు సార్. ఈ సంఘటన వెలుగులోకి రాగానే ప్రెస్ మీట్లు పెట్టడం, జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం, వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గురించి అంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిదని నా అభిప్రాయం. అందుకనే ఆయన గురించి నేను పెద్దగా ప్రస్తావించట్లేదు. కారణం ఏంటంటే ఆ ప్రభుత్వ హయాంలో మద్యం కుంభకోణంలో జరిగినటువంటి దాని గురించి ఎన్నోసార్లు ఎన్నో చర్చల్లో నేను కూడా పాల్గొన్నాను. దాని గురించి ప్రజలకు మనం చెప్పడం కూడా జరిగింది. అందుట్లో ముప్పై వేల మంది పైన ప్రాణాలు కోల్పోయారని చెప్పని అధికారిక గణాంకాలే చెబుతూ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేతలికి ఈరోజు ఈ కుంభకోణాలు బయటకు వస్తూ ఉంటే ఈ ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకోమంటుంది, వాళ్ళ బాధ్యుల్ని శిక్షించమని చెప్పి ముందుకెళ్తూ ఉంది. గతంలో ఆయన ఏమి చేయలేదు కదా, ఈ ప్రోత్సహించారు. ఎందుకంటే ప్రభుత్వమే కదా నా దాన్ని నడిపింది. ఆ రోజు మూలాలు ఉన్న వాళ్ళే ఈరోజు దాన్ని తీసుకెళ్తా ఉన్నారు. ఏదైతే ఆదేపల్లి జనార్దన్ ఉన్నాడో దీంట్లో ఏ వన్ ముద్దాయి అయినటువంటి వ్యక్తి రాజేష్ కావచ్చు, లేదంటే శ్రీనివాసరావు అనే వ్యక్తి కావచ్చు, కల్లూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి కావచ్చు, మరి ఇలాంటి వాళ్ళ పేర్లన్నీ కూడా వినపడతా ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇద్దరు సంబంధించిన వాళ్ళు జయచంద్రారెడ్డి కావచ్చు, శ్రీనివాసులు నాయుడు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి విచారణ జరపాలి. ముందుగా అసలు వాళ్ళ గురించి తెలియంలోనే పార్టీ నుంచి బయటకు పంపించేశారు, విచారణ చేపట్టమని చెప్పని అన్నారు. మద్యం కుంభకో మద్యానికి సంబంధించి నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళు ఎవరి మీదైనా సరే ఉక్కుపాదం మోపమని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెబుతూనే ఉన్నారు. ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు, ఈరోజు పద్దెనిమిది గంటలు కూడా పనిచేస్తూనే ఉన్నారు. అందుకే నేను అంటుంది, ఆయన పనిచేసే విధానానికి అధికారులు సహకరించకపోతే ఏం జరుగుతుందనేది ఇలాంటి ఉదాహరణలు. ఇది ఇవాళే కాదు, మీరు గుర్తుకోండి, ఈ నకిలీ మద్యానికి సంబంధించి గోదావరి జిల్లాలో సంబంధించి మూడు ప్రాంతాల్లో కూడా గతంలో ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళు దాడులు చేశారు, వాళ్ళని గుర్తించడం కూడా జరిగింది. అంటే ఇది ఈ రోజుకు ఈ రోజుకు మానిపోయేది కాదు, ఈ రోజుకు ఒక్క రోజులోనే పరిష్కారం అయ్యేది కూడా కాదు. దీన్ని వేళ్ళు అనేది ఎప్పటి నుంచో నానుకు నాటుకుపోయి ఉన్నాయి. ఈ మద్యానికి సంబంధించి కల్తీ మద్యం తయారు చేయడం అనేది వాళ్ళది ఆదాయ మార్గాలుగా ఎంచుకున్నారు వాళ్ళు. ప్రజలు ఏమైపోయినా కూడా వాళ్ళకి సంబంధం లేదు. గతంలో ఎప్పటి నుంచో ఇది జరుగుతూనే ఉంది, వీళ్ళు పట్టుకుంటానే ఉంటారు. నాటు సారా కావచ్చు, ఇవన్నీ కూడా ఎప్పుడు వీళ్ళు విధ్వంసం చేస్తూనే ఉంటారు, కానీ అవి మళ్ళీ మొదలవుతూనే ఉంటాయి. దీంట్లో అధికారుల అలసత్వంతో పాటు ప్రజల అలసత్వం కూడా ఉంది. ఇది గమనించుకోండి మీరు, ప్రజల అలసత్వం కూడా ఉంది. మామూలుగా ఇలాంటివి జరిగేటప్పుడు ప్రజలకు తెలియకుండా ఉండదు, కొన్నిసార్లు తెలియకపోవచ్చు, కొన్నిసార్లు ప్రజలకు తెలుసు ఆ ఇబ్బందులు పడే, కానీ మనకెందుకులే వాళ్ళు వాళ్ళు చేసే దౌర్జన్యాలు చూసి తట్టుకోలేక ఎదురు తిరిగి కనుక మనం ఏదైనా చెప్తే మన ఇబ్బంది పెడతారో గతంలో చూశారు కాబట్టి మనకెందుకులే ఈ తలకాయ నొప్పులు అని చెప్పని చూసి చూడనట్టు ప్రజలు కూడా వెళ్ళటం వల్ల ఇలాంటి వాళ్ళు ఈరోజు వ్యాపారం ముసుగులో ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టడానికి ఆస్కారం అయితే ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యానికి సంబంధించిన కుంభకోణంలో విస్తుపోయే నిజాలు ఏదైతే బయటకు వస్తూ ఉన్నాయో ఇప్పుడు వీటికి కూడా ఇందాక నేను చెప్పినట్టు ఆదేపల్లి జనార్దన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు విదేశాల్లో ఉన్నాడని చెప్పని ఇంకా నలుగురు అదుపులో తీసుకోవాలి వీళ్ళు. ఆ తర్వాత ఎవరిదైతే వాహనం ఉందో, లైసెన్స్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళందరి కూడా ఈరోజు అన్ని వివరాలన్నీ బయటకు తీస్తున్నారు. కాబట్టి నిస్సందేహంగా కూడా గతంలో కొన్ని విషయాల్లో ఈ ఈ ఎవరైతే ఎక్సైజ్ శాఖ వాళ్ళు చర్యలు తీసుకున్నారో ఆ మూలాల్లో ఎవరున్నారో కూడా తెలుసు కాబట్టి దీంతో పాటు ఇప్పుడు వచ్చినటువంటి ఇది ఈ కుంభకోణానికి సంబంధించిన విషయాల్లో కూడా అసలు ఎవరెవరు ఉన్నారు, ఎవరి ప్రమేయం ఉందంటే కొంచెం ఓపిగ్గా తెలివిగా వీళ్ళు నిర్వహించాల్సిన కార్యక్రమం అయితే ఉంది. అలా చేయనందువల్ల మనం చూసాం ఒకటి రెండు సంఘటనలు పోలీసుల అత్యుత్సాహం వల్ల, మరి అది రాజకీయ నాయకుల ప్రమేయంతో పోలీసుల ప్రమేయంతో అనేది మనకైతే ఇది విధంగా చెప్పలేం. కానీ కానీ ఆ అత్యుత్సాహం వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు జరిగే దాంట్లో పారదర్శకంగా ఎలాంటి ఆవేశక ఆవేశాల జోలికి వెళ్లకుండా, ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా ఇలా గనక పూర్తి స్వేచ్ఛను కనుక ఇస్తే నిస్సందేహంగా దోషులు అనేవాళ్ళు బయటకు వస్తారు, ఏ పార్టీలో ఉండా ఏదన్నా సరే. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్ద సమస్య ఏందయ్యా ఉంది అంటే దాంట్లో గత ప్రభుత్వంలో అవకతవకలు జరగవచ్చు, లేకపోతే ఇలాంటి కుంభకోణాలు కావచ్చు, దోపిడీలకు సంబంధించింది కావచ్చు, దౌర్జన్యాలకు సంబంధించింది కావచ్చు, భూములు ఆక్రమించుకున్న విషయాల్లో కావచ్చు, చాలామంది మీద అభియోగాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ ఇట్లాంటివి దొరికినప్పుడు వాళ్ళ పేర్లు ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉలికి పడతా ఉన్నాడు, ఆ పార్టీ వాళ్ళు ఉలికి పడతా ఉన్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మద్యానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్, నకిలీ మద్యంలో రాష్ట్రాన్ని నెంబర్ వన్గా చేసేశారు అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన మండి
అతనికి అదే చెప్పేది, అతనికి అంది అంది వచ్చినటువంటి అవకాశం ఇది. మాట్లాడతారు, మాట్లాడకుండా ఎలా ఉంటారు ప్రతిపక్ష నేతల తర్వాత? అతను మాట్లాడతాడు. ఆ అవకాశం ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వందే కదా. ఇప్పుడైతే కల్తీ మద్యం అయితే దొరికింది కాబట్టి అతను అంటున్నాడు వాస్తవ. అందుకే నేను అంటుంది, దీంట్లో ఆవేశాల జోలికి వెళ్లకుండా సమగ్రంగా విచారిస్తే వాళ్ళు ఆ పార్టీకి చెందిన వాళ్ళని స్పష్టంగా అర్థమైపోతుంది కదా. ఒక ఆయన తెనాలైనా, ఒక ఆయన కృష్ణా జిల్లా అయినా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా, ఆ పార్టీ వాళ్ళని చెప్పని అర్థమైపోతూ ఉంది. అది మాటలకే పరిమితం కాకుండా వాళ్ళ మీద ఆధారాల విషయంలో ఎలాంటి అవకాశాలు వాళ్ళకి ఇవ్వకుండా పరిశోధన చేసి వాళ్ళని అదుపులో తీసుకున్నప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించవచ్చు, ఇదిగో వీళ్ళు పలానాళ్ళు ఈ కార్యక్రమం, వీళ్ళు మీ వాళ్ళు ఇలా చేశారు అని చెప్పని. ఇక్కడ అందుకే నేను అంటుంది, ఆ పార్టీయే ఈ పార్టీ అనేది కాకుండా మద్యం కుంభకోణం విషయంలో చాలా స్పష్టంగా ప్రభుత్వం నూతన పాలసీని తీసుకురావాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. అలాగే దీన్ని పెంచి పోషించే విషయంలో రాజకీయ నాయకుల ప్రమేయాన్ని ఇక్కడ కనుక అడ్డుకట్ట వేయగలిగితే నిస్సందేహంగా కూడా ఫలితాలు అయితే వస్తాయి.
సార్ ఇక్కడ ఇంకో
కానీ ఆ దిశగా ఆ దిశగా అధికారులు ఇలా సహకరించట్లేదు అనేది మాత్రం స్పష్టం.
సార్ మీరు అన్నట్టుగా అధికార పక్షం ప్రతిపక్షం ఆరోపణలు చేసుకోవడం సహజం సార్. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో నాటుసారా, మీరు అన్నట్టుగా కల్తీ మద్యం ఇవన్నీ తాగి కూడా ఎంతోమంది చనిపోయినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. వాటిని న్యాచురల్ డెత్స్ అని కూడా చెప్పారు. మరి అప్పుడే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు?
అందుకే కదా ప్రజలు ఓడించింది ఇది. అందుకే నేను అంటుంది, అతని గురించి తక్కువ ఎందుకు మాట్లాడాలని నేను అంటున్నాను అంటే, అతను చేసినటువంటి తప్పుల వల్లే కదా ప్రజలు అతను ఓడించింది. మళ్ళీ అలాంటి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూటమి పెద్దలదే కదా. ఎవరు చేశారని నేను అంటలేదు, ఇందులో పార్టీల ప్రమేయమా వ్యక్తుల ప్రమేయం అనేది కాదు. వాళ్ళని పట్టుకోవాలన్నా ఇలాంటి ఎలికి తీయాలన్నా సిబ్బంది అనేది అయితే కావాలి కదా. సిబ్బంది లోటు అనేది కనపడతా ఉంది కదా. అందుకని ముందుగా సిబ్బందిని నియమించుకోండి. ఆ తర్వాత పారదర్శకంగా ఉండేవాళ్ళని ఇందాక నేను చెప్పినట్టు గ్రూప్ వన్ గ్రూప్ టూ పరీక్షలు కనుక నిర్వహించేసి సమర్థవంతమైన యువత యువకులకు కనుక బాధ్యతలు అప్పచెబితే ఈ కుంభకోణంలో కూరుకుపోయిన వాళ్ళ విషయాలన్నీ బయటికి తీసుకొచ్చేసి వాళ్ళకి శిక్షలు వేయించగలిగితే నిస్సందేహంగా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు ఇప్పుడు ఆయన కష్టపడే విధానానికి, పెట్టుబడులు తెచ్చుకున్న విధానానికి రాష్ట్రం ముందుకెళ్లే క్రమంలో ఉంటుంది. మరి వీళ్ళు ఇక్కడే ఉండి అదే అధికారులు పదవుల్లో ఉండి వాళ్ళ వాళ్ళ మీద వచ్చిన అభియోగాలను ఎందుకు పారదర్శకంగా నిరూపించుకుంటారు వాళ్ళు, నిరూపించుకోరు కదా. నిరూపించుకుంటే వాళ్ళే బయటకు వస్తారు కదా. కాబట్టి అటు నీటుగా నీరుగార్చడానికే ప్రయత్నం చేస్తారు. అది అమరావతిలోనూ జరుగుతుంది. రాష్ట్రంలో జరిగిన వివిధ కుంభకోణాలకు సంబంధించిన పాత్ర ప్రమేయం ఉండేవాళ్ళు ఈరోజు ఉన్నత పదవుల్లో ఉండారు కాబట్టి ప్రజలకు కూడా నమ్మకం సన్నగిల్లుతూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరూ ఆలోచించరు. ఎందుకంటే ఆయన ఆయన దృష్టికి వస్తే దీని మీద చర్యలు తీసుకోమని చెబుతారు, ముందుకెళ్ళమని చెబుతారు. కానీ ఆయన దగ్గర రాకుండా ఎంతమంది మేనేజ్ చేస్తున్నారో అర్థమైపోతూ ఉంది కదా. కాబట్టి అధికార వ్యవస్థలో మార్పులు రావాలి అంటే వాళ్ళకై వాళ్ళు మారరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మారరు. ఎందుకంటే వాళ్ళకి అండదండలు ఇచ్చే రాజకీయ నాయకులు ఉంటారు. కూటమి ప్రభుత్వంలో వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, అందుట్లో మొహమాటం అయితే ఏమి లేదు దీంట్లో. మరి వాళ్ళు సహకరించుకునే వాళ్ళని ఎప్పుడూ దోషులుగా ప్రజల ముందు ఉంటారు, లేకపోతే న్యాయస్థానం ముందు ఉంటారు అంటే పారదర్శకంగా విచారణ జరిపిన తర్వాత సాక్ష్యాధారాలు సేకరించే దాంట్లో దానికి అడ్డుకట్టబడతా ఉన్నారు కదా. ఆ విధంగా ముందుకెళ్ళే క్రమంలో వీళ్ళ మీద వచ్చిన అభియోగాలన్నింటినీ కూడా వాస్తవంగా అందరూ ఇందుట్లో భాగస్వాములే, అధికారులు చాలా వరకు కూడా. మరి వాళ్ళందరినీ నిగ్గు తేల్చి వీళ్ళు దోషులను తేల్చాలి అంటే వీళ్ళు చేసే విచారణకు ఆటంకాలు జరగకుండా ఉండాలి కదా. ఆటంకం జరగకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిన పని అంటే మీరు చేయండి. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వస్తే ఎవరైనా సరే ఏ పార్టీలో ఏ స్థానంలో ఉండా ఆయన దృష్టికి కనుక తీసుకెళ్ళగలిగితే వాళ్ళని అదుపులో పెడతారు, లేదంటే వాళ్ళకి ఈ విధంగానే సస్పెండ్ చేస్తారు, ముందుకెళ్తారు. ఆ విషయంలో ఎవరు చంద్రబాబు నాయుడు గారిని వంక పెట్టరు. కానీ ఆయన దగ్గరికి వెళ్లకుండా ఎంతమంది చేస్తుంటే ఇలాంటివి జరుగుతున్నాయో కూడా ఆలోచించుకోవాలి కదా. కాబట్టి అది అది ప్రక్షాళన జరగాలి అంటే మీ చేతి నిండా మీరు చేసేదానికి, తీసుకొచ్చే పెట్టుబడులకి, పరిశ్రమలకి, మీరు చేసే అభివృద్ధికి, అది ఇంకా ప్రజల్లోకి భాగస్వాములను చేసేసి ముందుకెళ్ళాలి అంటే సరైన అధికారం, అధికారులతో పాటు మీ సహచరులు, మంత్రివర్గం వాళ్ళు కావచ్చు, మీ శాసనసభ్యులు కావచ్చు, చిత్తశుద్ధితో పనిచేయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. అది లోపించినందువల్లే ఇలాంటివి జరుగుతున్నాయి. వాళ్ళకి అంది వచ్చిన అవకాశం, అందుకే నేను అంటుంది వాళ్ళకే అందికి వచ్చినటువంటి అవకాశం. వాళ్ళు ఏదైనా నిజాలు ఎప్పుడు చెప్పరు కదా, మామూలుగా బట్టగాల్చి చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తూ ఉంటారు, ఆయన దాన్ని తుడుచుకోవడమే సరిపోతుంది ఇప్పుడు దాకా. కాబట్టి ఆయన ఒక్కడే పనిచేస్తే సరిపోదనేది నా యొక్క ఉద్దేశం.
ఎక్సైజ్ శాఖలో తగినటువంటి సిబ్బందిని నియమించడం ద్వారా ఇటువంటి అంశాలు, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.